హాయ్, అందరికీ నమస్తే. రీసెంట్గా రాజాసాబ్ మూవీలో నుంచి సాంగ్ రిలీజ్ అయింది కదా, ఆ సాంగ్ ఈవెంట్లో మారుతి గారు మాట్లాడిన మాటలు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి తీవ్ర ఆగ్రహానికి గురి చేశాయి. మారుతి గారు ఏమన్నారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎందుకు ఆగ్రహానికి గురయ్యారు అనేది చెప్తాను. ఆయన ఈవెంట్లో మారుతి గారు కాలర్ ఎగరేసి చెప్పడం చిన్న మాట, ఈ కటౌట్కి చిన్న మాట అని ఒక మాట అన్నారు. అది ఎగరేసింది ఎన్టీఆర్. అది War 2 cinema pre release function రోజు ఆయన కాలర్ ఎగరేసి సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని ఆయన చెప్పారు కదా. అది అంటే ఆయన ఆ ఉద్దేశంతో అని ఉండరు, కానీ ఏదైనా సరే అది ఎగరేసింది మా హీరోనే కదా అని వాళ్ళు ఆగ్రహానికి గురయ్యారు. దానికి మారుతి గారు కూడా సరే అని ట్వీట్లో ఆయన ఎవరన్నా బాధించి ఉంటే క్షమించండి అది ఇది అని కూడా చెప్పేశారు ఆయన. ఓకే, సమస్యపోయింది. కానీ ఇదేంటంటే మనము ఏ దాన్ని కూడా మాట్లాడేటప్పుడు స్టేజ్ మీద కానీ ఎక్కడైనా సరే కానీ ఒక స్థాయి వాళ్ళు అది పెనుదుమారంగా మారకముందే ఎమ్మడే మాట మాట్లాడింది తప్పైతే ఇలా మారుతి గారి లెక్క ఎమ్మడే సారీ చెప్పేసేయండి. ఎందుకంటే మనం తెలుసో తెలియకో మనకు అందరితో అవసరం ఉంటుంది. ఇంకా మీరు సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అందరూ చూస్తే కానీ ఈ సినిమా మీకు లాభాలు కానీ ఏవి అంటావు ఏ ఫ్యాన్స్ని కూడా. ఎందుకంటే ప్రభాస్ గారు అందరి హీరోలు అభిమానించే హీరో ఆయన. అంటే కొంతమంది హీరోలు ఉంటారు కదా, ఆయన ఒకరు. ఆయనకి ఇట్లాంటి కాంట్రవర్సీ ఆయన సినిమా గురించి ఇట్లా, ఎందుకంటే ఆయన ఎప్పుడు కాంట్రవర్సీకి వెళ్ళరు. ఓకే, మారుతి గారి లెక్క ఆయన ఎమ్మడి ఏదన్నా మాట ఏ హీరోనైనా నొప్పించి ఉంటే ఎంబడి మీరు క్షమాపణలు కానీ అభిమానులకు కానీ అది ఖచ్చితంగా ఎమ్మడే తెలియపరచండి. ఎందుకంటే అది చిలికి చిలికి గాలి వాన కాకముందే మీరు ఎమ్మడే రంగంలోకి దిగితే అది ఎమ్మడే సమసిపోతుంది. అంతేగాని మీరు దాన్ని నేనెందుకు చెప్పాలని ఈగోలోకి వెళ్ళారనుకోండి, ఇంకా చూశారు కదా రీసెంట్గా జరిగిన విషయాలు.